Hello friends, good morning. Welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. చాలా లాంగ్ గ్యాప్ తర్వాత కొత్త కలెక్షన్ తోటి మీ ముందుకు వచ్చేసాను. నిన్న ఒక షార్ట్ వీడియో పెట్టినప్పటి నుంచి చాలా మంది అడుగుతున్నారు, ఎప్పుడు లేట్ చేయకుండా, అంటే ఎప్పుడు కలెక్షన్ పెట్టేస్తారు అమూల్య, లేట్ చేయకుండా కొంచెం తొందరగా షేర్ చేయండి అని చెప్పేసి. Thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్కి, మీ అభిమానానికి. అంటే ఇన్ని మంత్స్ గ్యాప్ ఇచ్చాం కదా, సో అయినా కూడా ఇంకా కూడా నిన్న కూడా ఒక 4 to 5 members అడుగుంటారు, ఎందుకు శారీస్ స్టాప్ చేశారు, మళ్ళీ స్టార్ట్ చేయండి అని. నిజంగా చాలా thank you అండి. అలాగే కొంతమంది ఏంటంటే, అంటే ఈ 5 మంత్స్లో నేను గమనించింది, వేరే వాళ్ళ దగ్గర షాపింగ్ చేయడానికి మాకు అంత మనసు రావట్లేదు, అందులోనూ మీ దగ్గర చాలా చాలా అఫోర్డబుల్ ప్రైస్కే ఇస్తున్నారు, అలాగే మంచి క్వాలిటీ వస్తున్నాయి. బయట కంపేర్ చేస్తే అంటే అదర్ పేజెస్లో చాలా ఎక్కువ కాస్ట్ ఉంది అండ్ క్వాలిటీ కూడా బాగాలేదన్నారు. నిజంగా thank you so much అండి మీ అభిమానానికి. మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న వీడియోలో చెప్పినట్టే నిజం చెప్తున్నా, ఇంక నుంచి అస్సలు అంటే స్టాప్ చేయను, కంటిన్యూ ఖచ్చితంగా కంటిన్యూ చేస్తాను, ఎప్పటికీ కూడా బ్రేక్ అనేది తీసుకోను ఇంకా. సో అంటే ప్రతిదీ కూడా మీకు అప్డేట్ చేస్తా కంపల్సరీ. ఈసారి అయితే మేము దివాళీ కానీ లేకపోతే దసరా ఈ సేల్స్లో మేము ఆఫర్స్ తీసుకోలేకపోయాం, మీరు కలెక్షన్ పెట్టకపోవడం వల్ల అని చాలా అడిగారు. ఇక నుంచి అన్నిటికీ ఆఫర్స్ అనేటివి ఇస్తాను. మన దగ్గర ఆఫర్లు పెట్టక్కర్లేదు నిజం చెప్పాలంటే, ఎందుకంటే అఫోర్డబుల్ ప్రైస్కే ఉంటాయి కాబట్టి. ఓకేనా? ఇంక వీడియోని ఫస్ట్ నుండి చివరి వరకు చూడండి. స్టార్ట్ చేసేస్తాను, కలెక్షన్ అంతా కూడా చూపించేస్తా ఈరోజు వీడియోలో. ఫస్ట్ నుండి చివరి వరకు చూడండి. మన దగ్గర అయితే సిఓడి లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. జీపే చేయొచ్చు, ఫోన్పే చేయొచ్చు. సో ఫోన్ కాల్ అయితే అలౌ లేదండి. స్క్రీన్ మీద ఉన్న నంబర్కి స్క్రీన్ షాట్ చేసుకొని మీకు ఏ శారీస్ అయితే కావాలనుకుంటున్నారో ఆ శారీస్ నాకు పిక్స్ పెట్టి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. చాలా మంది గ్రూప్ అడుగుతున్నారు, గ్రూప్స్ ఏం లేవు. ఇన్స్టాగ్రామ్ పేజ్ ఒకటి ఉంది, AmulyaCollection25 అని, దాన్ని కూడా ఫాలో అవ్వండి. అలాగే ఇలాగ వీడియోస్లో మీకు కలెక్షన్ అంతా కూడా చూపిస్తాను. మీకు నచ్చింది అనుకోండి, స్క్రీన్ షాట్ చేసుకొని పర్సనల్గా నాకు స్క్రీన్ మీద ఉన్న నంబర్కి వాట్సాప్ అవైలబుల్ ఉంది, దానికి స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వెంటనే ఫోన్ తీసుకొని రెడీగా ఉండండి, కలెక్షన్ అయితే షేర్ చేసేస్తాను. ఓకేనా? ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ ఏమి ఉండవు. మీరు 1 శారీ తీసుకున్నా, 2 శారీస్ తీసుకున్నా, లేదా 10 శారీస్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగే ఉంటుందండి. ఓకేనా? చాలా మంది అడుగుతున్నారు, అందుకే డీటెయిల్గా మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేస్తున్నా కాబట్టి డీటెయిల్స్ అన్ని కూడా మెన్షన్ చేస్తున్నాను. ఓకేనా? ఎన్ని శారీస్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగే ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉండవు. మీ ఏ పల్లెటూరు అయినా కూడా శారీస్ అయితే డెలివరీ చేస్తాం. మా దగ్గర ఫాస్ట్ డెలివరీ ఉంటుంది.
మీరు రిటర్న్ చేసే ఆప్షన్ కూడా ఉండదు, ఎందుకంటే మంచి క్వాలిటీ ఉంటుంది కాబట్టి. ఓకేనా? సో ఇంక లేట్ చేయకుండా కలెక్షన్ అంతా స్టార్ట్ చేసేస్తాను. ఫస్ట్ నుండి చివరి వరకు చూడండి. స్క్రీన్ మీద ఉన్న నంబర్కి స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకేనా? మీ లవ్ అండ్ సపోర్ట్ ఇంతకు ముందు కంటే ఇంకా ఇప్పుడు ఇంకా ఎక్కువ చూపిస్తానని ఆశతోటి కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నా. సో వెంటనే షాపింగ్ అయితే చేసుకోండి. ఓకే, ఫస్ట్ అయితే ఫ్యాన్సీ శారీస్ చూపిస్తున్నాను. చాలా మంచి క్వాలిటీ, చాలా అఫోర్డబుల్ ప్రైస్ వచ్చింది. సో ఇక్కడ ఏంటంటే మనకు సాటిన్ బార్డర్ టైప్ వచ్చింది, జరీతోటి ఒక లైన్ లాగా డిజైన్ వచ్చింది అనమాట. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్. మనకు ఏదైతే బార్డర్ వస్తుందో అది ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది మనకు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇంక ఇలాగే ఉంటుంది. చాలా బాగుంది శారీ అయితే. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు మనకు ఇలాగ డిజైన్ చేశారన్నమాట. అంటే సపరేట్ ఏం రాలేదు, శారీలోనే అలా వచ్చింది. ఇలాంటి శారీస్ ఏంటంటే కట్టుకుంటే మనకు చాలా క్లాసీగా అనిపిస్తాయి. ఇది శారీ ఓవరాల్ గా. దీంట్లో మనకు 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. బట్ ఆల్రెడీ ఒకసారి మా అమ్మ తీసేసుకున్నారు దీంట్లో, కాబట్టి ఇంకో 4 కలర్స్ అయితే ఉన్నాయి. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి 499 మాత్రమే, free shipping. Okay, so colours చూపిస్తాను, ఏవి కావాలంటే అవి స్క్రీన్ షాట్ చేసుకోండి. ఓకేనా? ఫస్ట్ కలర్ వచ్చేసి ఇది. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది గ్రీన్. ఏదైతే మనకు బార్డర్ వచ్చిందో అదే మనకు బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ పింక్. మీరు పిక్చర్లో ఏదైతే చూస్తున్నారో వీడియోలో అదే వస్తుంది మీకు. క్వాలిటీ గురించి కానీ లేకపోతే పిక్చర్లో ఒకటి వస్తుంది అంటే చూపించేది ఒకటి వచ్చేది ఒకటి అని మాత్రం అనుకోవద్దు. సో నా దగ్గర చాలా జెన్యున్గా ఉంటాయి అండ్ మంచి క్వాలిటీ ఉంటాయి. ఓకేనా? సో ఇది నెక్స్ట్ శారీస్ వచ్చేసి చాలా బాగున్నాయండి. అసలు షిఫాన్ జార్జెట్ మనకు చాలా మంచిగా వచ్చాయి. మీకు చూపిస్తాను ఒకసారి చూద్దురు. కానీ అంతా కూడా ఇది శారీ అంతా కూడా మనకు డిజిటల్ ప్రింట్ వచ్చింది. ఇక్కడ చూడండి, పళ్ళు వచ్చేసి చాలా గ్రాండ్ గా ఉంది. పళ్ళుకి ఇలాగా చక్కగా ఇలా టాజిల్స్ డిజైన్ చేశారు. ఇంక మనం సపరేట్ గా డిజైన్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకు చాలా బాగా వచ్చింది. చూడండి, కంప్లీట్ గా పికాక్ వచ్చి చిన్న చిన్న స్టోన్స్, అవి చిప్స్ కాదు, ఓకేనా? చిన్న చిన్న స్టోన్స్ వచ్చాయి. ఇవి ఆఫ్టర్ వాష్ కూడా పోవు. ఓకేనా? కంప్లీట్ గా ఇంకా ఆల్ ఓవర్ శారీ అంతా ఇంకా ఇలాగే ఉంది.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. చాలా బాగుంది ఈ శారీ క్వాలిటీ అయితే. షిఫాన్ జార్జెట్ కాబట్టి మెత్తగా ఉంది క్వాలిటీ కూడా. అండ్ డైలీ వేర్ కానీ లేకపోతే చిన్న చిన్న మార్కెట్ కానీ ఎక్కడికైనా సరే మనం హ్యాపీగా కట్టుకోవచ్చు. కట్టుకున్న ఫీలింగ్ కూడా లేదు, అంత లైట్ వెయిట్ ఉంది కాబట్టి. ఓకేనా? దీంట్లో మనకు 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, చూపిస్తాను. కావాలంటే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి 599 మాత్రమే, free shipping. Okay, so colours చూపిస్తున్నాను, వెంటనే స్క్రీన్ షాట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చి గ్రీన్, పింక్, రాణి పింక్. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకోండి కలర్స్. ఓకేనా? నెక్స్ట్ శారీ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ లో ఉన్నటువంటి కలంకారీ శారీస్ అండి. బార్డర్ అయితే మనకు జరీ తోటి వచ్చిందన్నమాట. ఇది ఫాయిల్ ప్రింట్ కాదు, జరీ బార్డర్. ఈ కలర్ అయితే ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉంది కాబట్టి నాకు తెలిసి ఈ శారీస్ అయితే బాగా సేల్ అవుతాయని అనుకుంటున్నాను నేను. అంటే ఈ బ్రింజాల్ కలర్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ కదా. మీకు నేను ఆల్ ఓవర్ శారీ అంతా చూపిస్తా. అండ్ ప్రైస్ కూడా చాలా అఫోర్డబుల్ అండ్ క్లాత్ అయితే చాలా బాగా వచ్చింది. ఇది మనకు పళ్ళు చూసారా ఎంత గ్రాండ్ గా డిజైన్ చేశారో కలంకారీ. మనకి ఇది వచ్చి షోల్డర్కి వచ్చే బార్డరు. ఇదంతా కూడా జరీ వీవింగ్ అండి, ప్రింట్ కాదు. ఓకేనా? సో మొత్తం శారీ అంతా ఇంకెలాగా వస్తుంది. కిందంతా కూడా మనకు ఇట్లా పెద్ద జరీ బార్డర్ వచ్చి శారీ హాఫ్ వరకు కలంకారీ ప్రింట్ అయితే వస్తుంది. చాలా చాలా బాగుంది శారీ అయితే. ఓవరాల్ చూపిస్తాను. పళ్ళు చూసారు కదా, పళ్ళు కూడా చాలా బాగా అనిపించింది. మొత్తం శారీ అంతా ఇంకెలాగే ఉంటది కంప్లీట్ గా. దీంట్లో కలర్ ఆప్షన్స్ లేవు, ఓన్లీ ఈ కలర్ మాత్రమే. మీకు కావాల్సినంత స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఫోన్ తీసుకొని స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. మొత్తం అంతా కూడా కలంకారీ ప్రింటే వచ్చి చాలా బాగా వచ్చింది. ఇది స్టిచ్ చేసుకొని అంటే స్టిచ్చింగ్ చేసుకొని కట్టుకుంటే చాలా బాగుంటది. ఇలా ఉంటది శారీ కంప్లీట్ గా, చాలా గ్రాండ్ గా వచ్చింది. దీంట్లో కలర్ ఆప్షన్స్ అయితే లేవండి, ఇదే కలర్ మనకు. ఓకేనా? వెంటనే స్క్రీన్ షాట్ చేసుకోండి. అన్నీ కూడా ఇంకా ఇలాంటి శారీసే, అంటే సేమ్ కలర్ లోనే ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి మనకు 850 రూపీస్ మాత్రమే. వెంటనే ఫోన్ తీసుకొని స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ లో మనకు చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు నేను ఇంతకు ముందు చూపించాను కదా మీకు కలంకారీ ప్రింట్ టైపు, ఆ విధంగా మనకు ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. బంచెస్ గా ఫ్లవర్స్ వస్తాయి అండ్ బార్డర్ వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ శారీ ఎలా ఉందో చూపిస్తాను. ఇది వచ్చేసి మనకు పళ్ళు చాలా మెత్తగా ఉంది శారీ అయితే, క్వాలిటీ విషయానికి వస్తే. అండ్ కంప్లీట్ గా శారీ అంతా ఇంక ఇలాగే ఉంటది, ఇలాగ వస్తుంది అన్నమాట మనకు.
ఇది మనకు ఫాయిల్ ప్రింట్ కాదు, జరీ తోటి బార్డర్ వచ్చింది. దీంట్లో మనకు 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది షోల్డర్కి వచ్చే బార్డరు, ఏమో కిందకు వచ్చే బార్డర్ అన్నమాట. శారీ చూడండి కంప్లీట్ గా చాలా మంచి క్వాలిటీ వచ్చింది. కాంట్రాస్ట్ మనకు బ్లౌజ్ వస్తుంది. ఇలాంటి శారీస్ ఏంటంటే మనకు చూస్తే తెలియదు, కట్టుకుంటే తెలుస్తుంది అన్నమాట. కట్టుకుంటే చాలా మంచిగా అనిపిస్తున్నాయి. దీంట్లో మనకు 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. బార్డర్ ఏదైతే ఉంటుందో కాంట్రాస్ట్ మనకు బ్లౌజ్ వస్తుంది. షోల్డర్కి ఏమో కిందకు వచ్చే బార్డర్ వచ్చింది, షోల్డర్కి ఏమో సన్న బార్డర్ వచ్చింది, కిందకేమో మనకి ఇట్లా పెద్ద బార్డర్ వస్తుంది. ఇదేమో జరీ వీవింగ్. దీంతో మనం చక్కగా బ్లౌజ్ స్టిచ్ చేసుకొని కట్టుకుంటే ఈ శారీ చాలా క్లాసీగా అనిపిస్తుంది. అండ్ ప్రజెంట్ ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది కాబట్టి వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి 850 రూపీస్ మాత్రమే. ఓకే, దీంట్లో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను, చూసేసేయండి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది. ఇదే మనకు బ్లౌజ్ వస్తుందండి. బార్డర్ ఏది ఉంటుందో కాంట్రాస్ట్ అది మనకు బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? సో కాబట్టి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ స్క్రీన్ షాట్ చేసుకోండి. 850 రూపీస్ మాత్రమే. సో గ్రీన్ అంటే బార్డర్ చెప్తున్నా నేను, మెరూను, ఇదేమో పీకాక్ గ్రీన్, ఇదేమో ఎల్లో. చాలా బాగున్నాయి శారీస్ అయితే, అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. 850 rupees free shipping. Next saris వచ్చేసి ఇవి బాగా ట్రెండింగ్ లో ఉన్నటువంటి శారీస్, చాలా చాలా బాగున్నాయి. కాకపోతే దీనికి ఏంటంటే మనకు కట్ వర్క్ బార్డర్ అయితే వస్తుంది అన్నమాట. చాలా బాగుంది క్వాలిటీ కూడా. ఒకసారి చూపిస్తా. మస్టర్డ్ ఎల్లో కలర్ మీద స్కై బ్లూ కలర్ వచ్చింది. స్కై బ్లూ కూడా కాదు, కొంచెం సీ గ్రీన్ టైప్ అంతేలేండి, sky blue colour. So border వచ్చేసి మనకు అంటే కంప్లీట్ గా ఇలాగా కట్ వర్క్ స్టైల్లో డిజైన్ చేశారు. లేస్ తోటి మంచి లేస్ అయితే యూస్ చేసి డిజైన్ చేశారు అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా వస్తుంది. ఇది వచ్చేసి మనకు పళ్ళు. శారీ వచ్చి మనకు డోలా సిల్క్ లో ఫ్లోరల్ డిజైన్ తోటి మొత్తం శారీ ఆల్ ఓవర్ అంతా ఇంక ఇలాగే వస్తుంది అనమాట. మస్టర్డ్ ఎల్లో మీద ఇలా వచ్చింది అండ్ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా బాగుంది. ఒకసారి చూడండి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా. ఇది మనకు బ్లౌజ్, బ్లౌజ్ కూడా ఇలాగా కట్ వర్కే వచ్చింది. బార్డర్ వచ్చేసి మనకు జరీ బార్డర్, ఇది ఫాయిల్ ప్రింట్ అయితే కాదు. చాలా బాగుంది. దీంట్లో కలర్ ఆప్షన్స్ లేవు, ఓన్లీ సింగిల్ కలర్ మాత్రమే. ఇలా ఉంటుంది శారీ, చాలా చాలా బాగుంది.
ఈ లేస్ మనం స్టిచ్ చేయించుకోవాలంటేనే చాలా కాస్ట్ పడుతుంది. సో అలాంటిది మనకు ఆల్రెడీ స్టిచ్ చేసే వచ్చేసింది కంప్లీట్ గా శారీ అంతా కూడా చాలా బాగుంటది. మనకు పళ్ళు కూడా అంటే ఇక్కడ కూడా వస్తుంది. ఇది నేను కింద చూపిస్తున్నాను కాబట్టి అలా. సో ఇలా ఉంటుంది పళ్ళు పాటు నుంచి మనకి ఇలా డిజైన్ స్టార్ట్ అవుతుంది అన్నమాట. అంటే ఇది కట్ వర్క్ అనేది. సో ఇలా ఈ శారీ కాస్ట్ వచ్చేసి 899 రూపీస్ మాత్రమే. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. దీంట్లో కలర్స్ లేవు, సింగిల్ కలర్ మాత్రమే. మనకు స్టాక్ చాలా ఉంది. సో వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి క్రేప్ లో మనకు బిన్నీ క్రేప్ చాలా చాలా బాగుందండి. దీని క్వాలిటీ వచ్చేసి మనకు అసలు క్లాసీగా ఉంది శారీ అంతా కూడా. సన్న బార్డర్ వస్తుంది, కంప్లీట్ గా జరీ అన్నమాట. శారీ పట్టుకుంటేనే జారిపోయేటట్టు ఉంది, క్వాలిటీ అంత బాగుంది. దీనికి ఏదైతే బార్డర్ వస్తుందో పళ్ళు అదే వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా అదే వస్తుంది. చాలా చాలా బాగుంది శారీ అయితే. మొత్తం అంతా కూడా జరీ అన్నమాట కంప్లీట్ గా బార్డర్ అంతటికి. అలాగే పళ్ళు కూడా చెక్ మోడల్ లో వస్తుంది, మోతీ చెక్ మోడల్ లో వస్తుంది. సన్న అంటే ఉప్పాడ పట్టు శారీస్ ఉంటాయి కదా మోతీ చెక్స్, అలా ఉంటది. మీకు చెక్స్ కనిపిస్తున్నాయా లేదా మరి? చాలా బాగుంది శారీ క్వాలిటీ విషయానికి వచ్చేస్తే. అండ్ జారిపోతుంది నిజం చెప్పాలంటే, ఇలా అంతా సిల్కీగా ఉంది. సో క్రేప్ సిల్క్ కాబట్టి కంప్లీట్ గా శారీ అంతా ఇంక ఇలాగే ఉంటది. ఈ శారీస్ మాత్రం చాలా చాలా బాగున్నాయి. మీరు ఒకటి ఆర్డర్ చేసుకున్న వాళ్ళు మళ్ళీ కంపల్సరీ అడుగుతారు, అంత మంచి క్వాలిటీ. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది ఇలాగా, సేమ్ అదే సన్న బార్డర్ వస్తుంది. కంప్లీట్ గా శారీ అంతా చెక్స్ వస్తాయి, చిన్న చిన్న చెక్స్. సో ఇది ఓవరాల్ గా శారీ. దీంట్లో మనకు 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. పిక్చర్ లో ఏది వస్తుందో ఎగ్జాక్ట్లీ అదే వస్తుంది. సో దీని కాస్ట్ వచ్చేసి మనకు 1250 రూపీస్ మాత్రమే. చాలా చాలా బాగున్నాయి, అస్సలు మిస్ అవ్వద్దు క్వాలిటీ విషయానికి వస్తే. అండ్ వచ్చేసి పికాక్ గ్రీన్, ఈ కలర్ అయితే చాలా బాగుంది, మెజంతా టైపు. ఏదైతే బార్డర్ వస్తుందో మనకు బ్లౌజ్ అది వస్తుంది contrast, dark green, bottle green. So 4 colours available ఉన్నాయి. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. 1250 రూపీస్. చాలా బాగుంది శారీ అయితే. నెక్స్ట్ అయితే పట్టు శారీస్ లో మనకు సెమీ కంచి పట్టు శారీ టైపు ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకు గోలా సిల్క్ లాగా వస్తుంది అన్నమాట. చాలా బాగుంది క్వాలిటీ, షైనీగా ఉంది. కంప్లీట్ గా చూపిస్తాను, ఒకసారి చూడండి.
అసలు ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అయితే. ఇది మనకు పళ్ళు, ఇది వచ్చేసి మనకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంది క్వాలిటీ. ఇది వచ్చేసి మనకు పట్టు లెమన్ ఎల్లో అండ్ కలర్ అయితే, అంటే కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. కంప్లీట్ గా శారీ అంతా కూడా ఇంక ఇలాగే వస్తుంది. అసలు ప్రైస్ చెప్తే మీరు నిజంగానే సర్ప్రైజ్ గా ఫీల్ అవుతారు, అంత తక్కువ ప్రైస్. అండ్ క్వాలిటీ విషయానికి వచ్చేస్తే మాత్రం నంబర్ 1 ఉందండి. పెద్ద బార్డర్ వస్తుంది మనకు. బార్డర్ ఒకసారి చూడండి, కంప్లీట్ గా పికాక్ వచ్చి చాలా బాగా వచ్చింది బార్డర్ అయితే. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇట్లా డాలర్ జరీతోటి బూటీస్ అయితే వస్తాయన్నమాట. అంటే 1 రూపీ కాయిన్ ఉంటుంది చూసారా, ఆ టైప్ డాలర్ బూటీ టైప్ వస్తుంది కంప్లీట్ గా శారీ అంతా కూడా. ఇదేమో మనకు షోల్డర్కి వచ్చే బార్డర్, కిందకు వచ్చే బార్డర్ అయితే మనకు చాలా పెద్దగా వచ్చింది పట్టు బార్డర్ వచ్చి. కాంట్రాస్ట్ అంటే కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది. అలా శారీ అంతా కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇది శారీ అంతా కూడా, మొత్తం శారీ అంతా కూడా అలాగే వస్తుంది. బ్యాక్ సైడ్ ఎలా ఉందో కూడా చూపిస్తాను మీకు. హ్యాండ్లూమ్ అంటే హ్యాండ్లూమ్ శారీస్ ఉంటాయి చూసారా, వీవింగ్ శారీస్ ఆ టైప్ ఉన్నాయి. అంటే ఉప్పాడ పట్టు శారీస్ టైప్ ఉంటాయి కదా, సో అలా. ఇది మనకు కుచ్చుల దగ్గరకు వస్తుంది అన్నమాట. బార్డర్ చూడండి. ఈ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఓకేనా. దీంట్లో మనకు కలర్స్ రిపీట్ అవ్వవు, అందుకే అంటున్నా వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1500 మాత్రమే. సో నిజంగానే ఇంత తక్కువకి ఎక్కడ దొరకవు, నిజం చెప్పాలంటే అంత మంచి క్వాలిటీ. 2500 ఆ రేంజ్లో ఉంటాయి. బట్ చాలా మంది నా సబ్స్క్రైబర్స్ నా దగ్గర షాపింగ్ చేస్తారని ఒక ఇంటెన్షన్ తోటి హోల్సేల్ ప్రైస్కే ఇచ్చేస్తున్నాను. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మనం ఎలా కట్టుకుంటే అలాగే ఉంటాయి. కొన్ని పట్టు శారీస్ ఏంటంటే స్టిఫ్గా ఉంటాయి కదా, అలా ఏముండదు. శారీ అయితే చాలా మెత్తగా చాలా బాగుంటది, సిల్కీగా. దీంట్లో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకోండి, ఓకేనా. సో క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటది. మీరు అడుగుతూనే ఉంటారు నన్ను ఈ పట్టు శారీస్ తెమ్మని, అంత మంచి క్వాలిటీ. సో ఇది ఒక కలరు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి బాటిల్ గ్రీన్. ఫస్ట్ చూపించిందేమో కొంచెం పిస్తా గ్రీన్ టైపు, ఇదేమో పికాక్ గ్రీన్. అన్ని గ్రీన్లే తీసుకొచ్చినట్టున్నా. ఇదేమో బాటిల్ గ్రీన్. మనకి ఇక్కడ ఏదైతే బార్డర్ వస్తుందో అది మనకు కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ అనేది వస్తుంది ఇలాగా. అందుకే ఈ శారీ ఇప్పుడు చూపించింది. సో వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 1500 free shipping. Next వచ్చేసి ఉప్పాడ పట్టు శారీస్ అండి. సో సెమీ అన్నమాట. చాలా చాలా బాగున్నాయి నిజం చెప్పాలంటే. సో చాలా మంచి క్వాలిటీ తోటి వచ్చాయి. డబల్ షేడ్ షైనింగ్ అయితే వస్తుంది మనకు. ఆల్ ఓవర్ అంతా కూడా మనకు మీనాకారి డిజైన్ అంటాం కదా, సో ఆ టైప్ వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసి టెంపుల్ స్టైల్లో వచ్చింది ట్రెడిషనల్ గా. సో మొత్తం శారీ అంతా కూడా ఇంక ఇలాగే ఉంటది.
అసలు ఎంత బాగుంది తెలుసా క్వాలిటీ, చాలా చాలా బాగుంది. దీంట్లో మనకు 4 కలర్స్ ఉన్నాయి. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి, ఓకేనా? ఇది వచ్చేసి మనకు పళ్ళు కంచి బార్డర్ స్టైల్లో వస్తుంది బార్డర్ అయితే. అండ్ పళ్ళు కూడా చాలా గ్రాండ్ గా వస్తుంది. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్. ఏదైతే బార్డర్ వస్తుందో కాంట్రాస్ట్ మనకు అది బార్డర్ వస్తుంది అన్నమాట. సో పళ్ళు వచ్చేసి ఇంక ఇలా వస్తుంది. మొత్తం ఆల్ ఓవర్ సారీ అంతా కూడా ఇంకా ఇలాగ మీనాకారి డిజైన్ అయితే వస్తుందండి. కంప్లీట్ గా సారీ అంతా కూడా చాలా చాలా గ్రాండ్ గా ఉంది. కంచి బార్డర్ వస్తుంది కంప్లీట్ గా సారీ అంతా. ఇది వచ్చేసి మనకు అంటే బోత్ సైడ్ కి ఒకటే బార్డర్ వస్తుంది కంప్లీట్ గా సారీ అంతా కూడా. చాలా గ్రాండ్ గా ఉంది సారీ అయితే. మీరు అసలు రిసీవ్ చేసుకున్నాక చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, అంత మంచి క్వాలిటీ. సో వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీంట్లో కలర్స్ కూడా చూపిస్తాను. సో ఇది కంప్లీట్ గా శారీ. ఇది వచ్చేసి మనకు కుచ్చుల దగ్గరకు వచ్చే పార్ట్ అన్నమాట. సో దీంట్లో కలర్స్ చూపిస్తాను, చూసుకోండి, ఓకేనా? సో బార్డర్ ఏదైతే ఉంటుందో బ్లౌజ్ మనకు అదే ఉంటుంది. సో ఇది ఒక కలరు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక కలరు. చాలా బాగున్నాయి కలర్స్ కూడా దీంట్లో. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక కలర్. ఈ శారీ కాస్ట్ వచ్చేసి జస్ట్ 1500 మాత్రమే. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇంత తక్కువ ప్రైస్కి ఇంత మంచి శారీ అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? హోల్సేల్ ప్రైస్కి ఇచ్చేస్తున్నా నిజం చెప్పాలంటే, ఓకే. నెక్స్ట్ వచ్చేసి నారాయణపేట శారీస్ లో మనకు అంటే కొంచెం పట్టు శారీ టైపు, టెంపుల్ బార్డర్ టైప్ వస్తుంది అనమాట. అంటే గద్వాల్ శారీస్ కుంటుంది చూసారా, టెంపుల్ ఫినిషింగ్ బార్డర్ ఆ టైప్ వస్తుంది. అంటే కంచి బార్డర్ ఇందాక చూపించాను కదా, ఆ టైపే వస్తుంది ఇది కూడా. ఈ శారీ అయితే సెమీ అన్నమాట, అన్ని కూడా సెమీయే, అందుకే మీకు అంత మంచి తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. బట్ మీరు రిసీవ్ చేసుకున్నాక తక్కువ శారీ అంటే ఇంత తక్కువకి ఇంత మంచి క్వాలిటీ ఇంత బాగా ఎలా ఇచ్చిందబ్బా అమూల్య అనుకోవచ్చు మీరు. అందుకే చెప్తున్నా హోల్సేల్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నా మీకు. సో ఈ శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ప్యారెట్ గ్రీన్ వచ్చి మీకు చూపిస్తా ఆల్ ఓవర్ ఒకసారి చూడండి. ఇది పళ్ళు వచ్చేసి మనకు బ్లౌజ్ ఏదైతే బార్డర్ వస్తుందో కాంట్రాస్ట్ మనకు బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్. ఇదైతే మనకు పళ్ళు అన్నమాట. ఇంకా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇంక ఇలాగే వస్తుంది. చాలా చాలా బాగుందండి, అస్సలు మిస్ చేసుకోకండి శారీస్ అయితే. సో దీని క్వాలిటీ అయితే చాలా బాగుంది నిజం చెప్పాలంటే. అండ్ కాస్ట్ కూడా చాలా అఫోర్డబుల్ ప్రైస్కే ఇచ్చేస్తున్నాను. అన్ని కూడా మీకు మంచి రేంజ్ లో అంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇచ్చేస్తున్నాను. శారీ అంతా కూడా ఇంక ఇలాగే ఉంటది.
ఇది వచ్చేసి మనకు పళ్ళు దగ్గరకు వస్తుంది అన్నమాట. సేమ్ వస్తుంది బార్డర్ అయితే, అంటే కిందకి షోల్డర్కి వచ్చే బార్డర్ సేమ్ వస్తుంది. ఈ పట్టు శారీస్ అయితే చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఏదైతే మనకు బార్డర్ వస్తుందో అదే బ్లౌజ్ వస్తుంది. ఓకే, పళ్ళు కూడా అదే వస్తుంది. ఓకే, ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదొక కలరు. ఇప్పుడు వేసుకోండే కలరు ఇది చాలా డిఫరెంట్ అండి. ఇది చాలా లైట్, ఇది కొంచెం గ్రీన్ లాగా వస్తుంది అన్నమాట, ప్యారెట్ గ్రీన్ లాగా. ఇది కొంచెం మస్టర్డ్ ఎల్లో మిక్స్ టైప్ ఆ టైప్ లో వస్తుంది. ఓకే, సో స్క్రీన్ షాట్ చేసుకున్న వాళ్ళు కరెక్ట్ గా స్క్రీన్ షాట్ చేసుకోండి. ఓకే సార్ చూడండి క్వాలిటీ మీకే అర్థమవుతుంది. గోవటి సిల్క్ అంటారు దీన్ని. సో నారాయణపేటలో సెమీ వస్తుంది అన్నమాట పట్టు వచ్చి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది పికాక్ గ్రీన్ కదా అంటాం కదా, పికాక్ గ్రీన్ అంటాం కదా, సో ఆ కలర్. ఈ 5 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఈ శారీలో. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీని కాస్ట్ కూడా 1500 మాత్రమే. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్నటువంటి ధర్మవరం, అవి కూడా సెమీ ధర్మవరం పట్టు శారీస్. ఈ నార్మల్ శారీస్ ఎక్కువ కాస్ట్ పెడుతున్నారు చాలా మంది, బట్ నా దగ్గర ఇలాగా కట్ వర్క్ లేస్ కూడా డిజైన్ చేసి వస్తుంది. చాలా చాలా అఫోర్డబుల్ ప్రైస్ కి ఇస్తున్నాను, ఒకసారి చూడండి. ఓకేనా? సో మొత్తం శారీ అంతా కూడా ఇంక ఇట్లా మొత్తం అంతా శారీ అంతా కూడా ఇంకా సిల్వర్ వీవింగ్ ఉంటది కంప్లీట్ గా. ఇది వచ్చేసి మనకు పళ్ళు. దీంట్లో 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అన్ని కూడా లైట్ కలర్స్ అండి, చాలా మంచి కలర్స్. సో చాలా బాగుంటుంది శారీ ఓవరాల్ గా. ఒకసారి చూపిస్తా కంప్లీట్ గా చూడండి. ఇది సెమీ ధర్మవరము, చాలా మెత్తగా ఉంది. మరి అంటే శారీ రఫ్ గా కూడా లేదు నిజం చెప్పాలంటే. మనకు బ్రొకేట్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇంక మొత్తం అంతా ఇట్లా సిల్వర్ వచ్చి ఉంటది అన్నమాట. ఇది వచ్చేసి పళ్ళు, ఇలా ఉంటుంది శారీ. సో చాలా క్లాసీగా ఉంటది. పెళ్లి పట్టు చీరలు ఇంత అఫోర్డబుల్ ప్రైస్కి ఎక్కడ దొరకవు అన్నంత రేంజ్ లో మీకు ఇచ్చేస్తున్నాను. ఈ శారీ కాస్ట్ కూడా 1500 మాత్రమే. సో ప్లెయిన్ ఉన్న శారీసే 1500, బట్ నా దగ్గర కట్ వర్క్ ఉన్నవి కూడా నేను 1500కే సేల్ చేసేస్తున్నాను. సో వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మనం ఎలా కట్టుకుంటే అలాగే ఉంటాయి, అన్నీ కూడా క్లాసీ కలర్స్ అన్నమాట. ఓకేనా? సో brinjal, light light baby pink, Light peach orange colour అనుకోవచ్చులేండి, light peach colour type, light parrot green. So Lavanya గారు కట్టుకున్నారు కదా, అంటే అది చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుందిలే కానీ ఆ కలర్ అనుకోండి. సో లావణ్య గారు కట్టుకున్నటువంటి ఎంగేజ్మెంట్ కట్టుకున్నారు కదా ఆ టైపు బనారస్ ఆ టైప్లో ఉంటాయి. బట్ ఇవి ధర్మవరం, చాలా బాగుంటది. మొత్తం శారీ అంతా కూడా సిల్వర్ తోటి మనకు జరీ అయితే వస్తుంది కంప్లీట్ గా. లైట్ అన్ని కలర్స్ లైట్ కలర్సే, light sky blue colour, light green colour. Lace కూడా చూడండి ఎంత మంచిగా ఉందో. 1500 మాత్రమే. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలెక్షన్ అయితే మీకు నచ్చినట్లయితే వెంటనే ఫోన్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నంబర్కి స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఓకేనా?